శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇప్పుడు మనము నీటి కుండను గురించి చెప్పుకుంటున్నాం. కవితా చమత్కృతి. కుండల్లో పెద్ద పెద్ద కుండలు ఒకవైపు, చిన్న చిన్న మధ్య మధ్య కుండలు ఒకవైపు, బుజ్జి బుజ్జి పిడతలు అలాంటివన్నీ ఒకవైపు ఉంటే వాటి మధ్య జరిగే సంభాషణ, మానవులతో సమానంగా వరసలు వాయలు అవన్నీ కూడా ఈ కవితలో వస్తుంటుంది. ఇది ఒక కవితా చమత్కృతి. నీటి కుండ దీని పేరు. నిండు కుండ, ఒక నిండు కుండలో నీళ్లుంటాయి, అది తొణకకుండా ఉంటుంది. మామూలుగా మనం మాట్లాడే మాటలు కూడా నీటి కుండ నిండు కుండ తొణకదు అని అంటారు. ఎందుకు తొణకదు? నిండా నీళ్లుంటాయి, మనం కదిలిస్తే కదలకుండా ఉంటుంది. అందుకని నిండుకుండ నిండుకుండ తొణకవేమిటే నిండుకుండ అడుగుతున్నాయి పక్క ఉండేవన్నీ కూడా. ఎందుకింతటి పేరు నీకు, నీలో ఉన్న గొప్ప ఏమిటి? ఎందుకింత పేరు వచ్చింది? నిండా నీళ్లుంటాయి, నిండుకుండ తొణకదంటారు. దానికి కూడా ఒక ఉదాహరణ, ఓర్పుగా నేర్పుగా ఉన్నవాడు అబ్బా ఆవిడ ఎంత నిండుకుండమ్మా అని అంటారు. అది మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది అన్నమాట. నిండుకుండా నిండుకుండా తొణకవేమిటే నిండుకుండా, ఎందుకింతటి పేరు నీకు, నీలో ఉన్న గొప్ప ఏమిటి? పిడతలోన నీళ్లు ఉంటే పిలిచి మమ్ము పలుకరించరు. బుజ్జి బుజ్జి పిడతలు అడుగుతున్నాయి. పిడతలోన నీళ్లు ఉంటే పిలిచి మమ్ము పలుకరించరు. కడవ సగముకు నీళ్లు ఉంటే కమ్మగా నన్నెత్తుకోరు. నిండా ఉండకూడదు, కడవకి సగానికి ఉన్నాయనుకో, ఎవరినైనా ఎత్తే తొడిగిపోతాయి పారిపోతాయని చెప్పేసి దాన్ని ఎవరు కూడా కడవని పట్టుకోరు. ముంతలోనికి నీళ్లు ఉన్నా సామెతలకే సర్దివేద్దురు. ముంత నీళ్లుంటే చాలమ్మా అంటారు, కానీ సామెతలు చెప్పుకోవడం కానీ దాన్ని ఎలా ఏంటనేది దాని గురించి విశిష్టంగా చెప్పరు అనమాట. బాణ నిండుగా నీళ్లు ఉన్నా స్నానమునకే చక్కబెడుదురు. పప్పు కుండలు, పాల కుండలు, అన్నముండిన అంట్ల కుండలు, వెన్న కుండలు, గిన్నె కుండలు, పండు మిరపల పచ్చడి కుండలు. ఎన్నిన్నాయో చూడండి కుండలలో. ఎన్ని పనులకు మేము ఉన్నా, ఎన్ని సేవలు చేయుచున్నా, మురిపెముగ మా పేరు చెప్పే వారలెందున ఉంటిరా మరి. ఇన్నిటికి మేము ఉపయోగపడుతున్నా కూడా మమ్మల్ని ఎవరైనా సరే పొగిడేవాళ్ళు కానీ, లేకపోతే అబ్బాయి ఎంత బాగా చక్కగా ఉపయోగపడుతునే వాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నారని ఈ పెద్ద కుండ నిండు కుండను ప్రశ్నిస్తున్నాయి. ఆగు ఆగు అమ్మలక్కలు వేగిరమనే చెప్పును నిండుకుండ చెబుతుంది వీళ్ళకి సమాధానం. ఆగు ఆగు అమ్మలక్కలు వేగిరమనే చెప్పుచుంటిని, తొందరెందుకు తోపులాటల గడబిడలు మరి ఎందుకెందుకు? ఎందుకని తొందరపడతారు, తోపులాటలు పడతారు, గడబిడలు ఎందుకు అని చెప్పి అది పెద్దది కదా, నిండా నీళ్లున్నాయి కదా, నెమ్మదిగా తన అనుభవాలు చెబుతూ ఉంది.
ఆగు ఆగు అమ్మలక్కలు వేగిరమనే చెప్పుచుంటిని, తొందరెందుకు తోపులాటల గడబిడలు మరి ఎందుకెందుకు, నాదు అవ్వలు తాతలందరూ చెప్పినవి నేను ఆచరించింది. ఈ నిండు కుండను చూడ, పెద్ద కుండ దాని నిండా ఉంది కదా, అది చెబుతుంది నా అవ్వలు తాతలు చెప్పిన నేను ఆచరించా, మీరు కూడా అలా చేస్తే అని ప్రశ్నతో చెబుతుంది. నాదు అవ్వలు తాతలందరూ చెప్పినవి నేను ఆచరించితి, ఎంతో ఓర్పు నేర్పు మార్పు తీర్పులన్నిటి నేను ఆచరించితి. మా పెద్దవాళ్ళు చెప్పిన అవ్వతాత చెప్పినవన్నీ కూడా నేను ఓర్పుగా నేర్పుగా చేశాను. కవుల కలములో మనము నిలుతు, అలా ఓర్చుకొని పెద్దవాళ్ళు చెప్పినట్టు మనం ఆలకించినట్లయితే కవుల కలములో మనము నిలుతుము, గాయకుల గానములో ఉందుము, సేవకుల ప్రాణములో ఉందుము, పిన్నలకు ఆదర్శముందుము. ఓర్పు అనే పదార్థము మనిషిలో ఉన్నప్పుడు ఎన్నో విశేషాలు కూడా అతని చుట్టూ దాని చుట్టూ నిండుతాయి. ప్రాణం లేని కుండకు కూడా ఎంత తెలివితేటలు ఉన్నాయో అని అలా కవి చమత్కృతి ఎంత బాగుందో అనిపిస్తుంది. కాలములో మన పేరుగందుము, పడతుల నడుమునను నిలుతుము, వేసవిలో చల్లంగా నుందుము, చిల్లు లేదని కీర్తిగాంతుము. అమ్మ అమ్మ నాయనమ్మ, ఈ బుడ్డి బుడ్డి పిడతలు, చిన్న చిన్ని పిడతలు, మధ్య కుండలు అవన్నీ అడుగుతున్నాయి, కూర కుండలు. అమ్మ అమ్మ నాయనమ్మ చాలు చాలు అర్థమైనది, బాగుగా మరి బుద్ధి వచ్చెను. ధైర్యముగా నిన్ను అడిగినందుకు మర్మములనే తెలుసుకొంటిమి. నీదు పెద్దల మాట విని నీవెంత పేరును పొందినావో, నీదు పెద్దల మాటలు విని నీవెంత పేరును పొందినావో, మేము కూడా నీదు వెంట పరుగులెత్తి పరవశింతుము. ఇవన్నీ కూడా ఒప్పందంగా బాగా చక్కగా ఓర్పుగా ఉంటామని చెప్పేసి నిండు కుండతోటి పెద్ద కుండతోటి ఇవన్నీ కూడా బుజ్జి బుజ్జి పిడతలన్నీ మాట్లాడుతూ చెప్తున్నట్టుగా భావన. కవి చమత్కృతి అని చెప్పాను కదా ముందే. నిండు కుండకు నవ్వు వచ్చును. ఇవన్నీ వచ్చి సరదాగా ఏం చెప్పేటప్పటికి పెద్ద కుండ నవ్వు వచ్చేసిందట. తొణకపోతే కులుకు వచ్చును. ఇలా అలా తొణకాలనుకుంటే కులుకు వచ్చేసింది, దానికి కులుకు కూడా వచ్చింది చూడండి. చిన్ని చిన్ని పిడత బుజ్జిలా చూడగానే మురిపం వచ్చింది. బుజ్జి బుజ్జి పిడతలు, బుజ్జి బుజ్జి పిల్లలు ఆడుకునేవి అలాంటివన్నీ చేస్తారు కదా కుండలు. చిన్ని చిన్ని పిడత బుజ్జిల చూడగానే మురిపం వచ్చిన ఆ బుజ్జి బుజ్జి పిడతలు చూసేప్పటికి ముద్దు ముద్దు ముద్దుగా అనిపించింది, ముద్దు పెట్టుకోవాలనిపించింది పిడతలను చూస్తే. ఎంత చక్కగా కవి చమత్కృతి చెప్పాడు, ఎంత ఆనందంగా ఉందో. మీకు ఏమైనా సరే ఇష్టంగా ఉంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ కూడా మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా పంపించండి. మానవుల యొక్క సమాజంలో మానవుల యొక్క జీవన విధాన్ని కవి కుండల్లో పెట్టి, మట్టితో చేసిన కుండల్లో పెట్టి మనకి ఆ మర్మాన్ని, ఓర్పును, నేర్పును ఎలా జీవించాల్సింది కూడా చెప్పాడు. అందుకని నేను దీన్ని పొందుపరిచాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.